మనము రైల్వే కోడూరు నియోజకవర్గం సీనియర్ నేత, రాష్ట్ర సాంస్కృతిక విభాగ అధ్యక్షులు పంతగాని నరసింహప్రసాద్తో మనము అంతరంగాన్ని ఆవిష్కరించే కార్యక్రమం చేపడదాం. అన్న, రైల్వే కోడూరు ప్రస్తుత రాజకీయ నేపథ్యంలో మీరు ఎటువంటి పాత్ర పోషించబోతున్నారు? భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా ఉండబోతుంది?
పెన్నేరు న్యూస్ ఛానల్కి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రైల్వే కోడూరు ప్రజలకి పెన్నేరు న్యూస్ ఉపయోగపడే విధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక మీరు అడిగిన క్వశ్చన్, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. ప్రజలకి ఏదైతే హామీలు ఇచ్చామో ఆ హామీల్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అదేవిధంగా జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నెరవేర్చే దిశగా ముందుకెళ్తున్నారు. ఎవరూ సాధ్యం కావు అనుకున్న పథకాలను కూడా చేసి చూపిస్తున్నారు. సంవత్సర కాలంలోనే మీరు చూశారు, వచ్చిన మొదటి రోజు నుంచే 4,000 రూపాయల పెన్షన్ని వికలాంగులకైతే ఏమి అందరికీ కూడా చెప్పిన మాట ప్రకారం 1వ తేదీ ఇంటికెళ్ళి ఇచ్చే పథకాన్ని మనం ప్రతి ఒక్కరం చూస్తున్నాం. చరిత్రలో ఎక్కడ లేని విధంగా ముఖ్యమంత్రి గారే స్వయంగా లబ్ధిదారుల ఇండ్లకెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని మనం చూస్తున్నాం. ఇదంతా ఏంటంటే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటుంది ఈ ప్రభుత్వం అని నిరూపించుకునే ప్రాసెస్ ఇది. అదేవిధంగా మనం మిగతా విషయాలు కూడా గమనిస్తే తల్లికి వందనం కావచ్చు, చెప్పిన విధంగానే ప్రతి కుటుంబంలో ఎంతమంది ఉన్నా విద్యార్థులు వాళ్ళ శ్రేయస్సు కోసం మనం ఈ ఆర్థిక సాయాన్ని ఇవ్వడం మనం అందరం చూసాం. ఒకటేంటి రెండేంటి, ప్రతిదీ కమిట్మెంట్తో ఉంది ఈ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో మిగతా అన్ని కార్యక్రమాలు కూడా, మహిళలకి ఉచిత బస్సులు అయితేమి, అదేవిధంగా నిరుద్యోగ సమస్య ముఖ్యంగా పట్టి పీడించేది, దాని మీద ఎంత కమిట్మెంట్తో ఉందంటే ఈ ప్రభుత్వం. ఉద్యోగాలంటే ప్రభుత్వ ఉద్యోగాలే కాదు, కొన్ని పరిశ్రమలు స్థాపిస్తే దాని ద్వారా కొన్ని లక్షల ఉద్యోగాలు క్రియేట్ అవుతాయనే ఒక చిత్తశుద్ధితో ఎన్నో కంపెనీలు తీసుకొని వచ్చి మన రాష్ట్రాన్ని అభివృద్ధి దిశలో ప్రయాణించి తద్వారా వచ్చిన ఫలితాల్ని ప్రజలకు పంచేదానికి అహర్నిశలు కష్టం.
టీడీపీ ప్రభుత్వం, టీడీపీ పార్టీ అధిష్టానం కానీ, టీడీపీ నాయకులు కానీ అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ ఎన్నికల అనంతరం ఓపెన్ చేపిస్తాము, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తాము అనే ప్రధానమైనటువంటి హామీ ఇవ్వడం జరిగింది. అయితే కార్యాచరణ మాత్రం ఇంతవరకు జరగలేదని కోడూరు ప్రజలు అంటున్నారు. ఇది దీనిపైన మీ అభిప్రాయం చెప్పండి.
రైల్వే కోడూరు విషయానికి వస్తే మీకు అందరికీ తెలుసు, 2019లో నేను పోటీ చేసి అప్పటి విపరీతమైన వైఎస్ఆర్సీపీ గాలిలో నేను ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన క్షణం నుంచి కూడా తిరిగి నిలదొక్కుని ఈ రోజు వరకు మీ మధ్యనే తిరుగుతున్నా నేను. ఎందుకంటే ఇక్కడ పుట్టి పెరిగిన వ్యక్తిగా ఇక్కడ సమస్యలు అవగాహన చేసుకున్నా నేను. మీరన్నట్టు ఒక అప్సా జ్యూస్ ఫ్యాక్టరీ ఒకటే కాదు, ఇక్కడ ఉండే స్థానికులకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. నిరుద్యోగ సమస్య చాలా పెద్ద సమస్య, మీరు కూడా చూస్తూ ఉంటారు ప్రతిరోజు పత్రికల్లో. వీటి నుంచి అధిగమించాలి, మన ప్రాంత వాసులు కూడా మిగతా ప్రాంతాల్లాగా అభివృద్ధి చెందాలని నిరంతరం తపన పడుతూ ఉన్నా నేను. నాకు ఈసారి టికెట్ లేకుండా పోయిండొచ్చు, కూటమిలో భాగంగా కొన్ని అనివార్య కారణాల వల్ల కావచ్చు నేను ఆ స్థానంలో లేకపోవచ్చు. కానీ ఇక్కడ పుట్టి పెరిగి మీ సమస్యల్ని అవగాహన చేసుకున్న వ్యక్తిగా మీరందరూ గమనించారా? గత 6 నెలల క్రితమే తిరుపతి ప్రాంతాల్లో ఉండే పరిశ్రమల్ని సంప్రదించి మా ప్రాంత వాసులకు కూడా ఇక్కడ అవకాశాలు కలిగించండి, మా వాళ్ళు వెళ్తే కూలికి వెళ్ళాలి, లేకపోతే కువైట్కి వెళ్ళాలి, ఎన్నో కుటుంబాలు ఇబ్బంది పడుతున్నాయి, నిరుపేద దీంతో కుంగిపోతున్నాయి అనే ఒక చెప్పి అందరికీ చెప్పి కొన్ని కంపెనీలు తీసుకొని వచ్చి దాదాపు 200 మందిని ఈరోజు అక్కడికి ఉద్యోగాలకు వెళ్ళే విధంగా చేశాం. ఇదంతా మా ఏదో వ్యక్తిగత ప్రాబల్యం కోసం కాదు, మా నాయకుడు లక్షణాలు, ఆయన తపన మాలో ఉంది కాబట్టి నిరుద్యోగ సమస్యకు నేను కూడా ఖాళీగా ఉంటే ఏమొస్తుంది అంటే ఎమ్మెల్యే అయితేనే పనిచేయాలా, నాకుండే తెలివితేటలు నాకుండే అవకాశాలను ఉపయోగించుకొని నా ప్రాంతానికి ఏం చేయలేమా అనే ఒక కాన్సెప్ట్తో తీసుకొచ్చిందే. ఈరోజు 23,000 రూపాయల ఉద్యోగం తీసుకుంటూ ఒక ఇక్కడ నిరుద్యోగ యువత వాళ్ళ కుటుంబాలను పోషించుకుంటున్నారంటే ఇదంతా ఎవరి కోసం? ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలనే కదా. అదే విధంగా నేను కోరుకునేది, ఇక్కడ ఎన్నో సమస్యలు ఉన్నాయి. రోడ్లు కావచ్చు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సమస్యలు కావచ్చు, అప్సా జ్యూస్ మీరు అన్నట్టు అది కావచ్చు, కొన్ని ఇంకా ఎన్నో చెరువులు మరమ్మతుకు నోచుకోకుండా ఈరోజు ఉన్నాయి, రైతులు ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా రైతులు ముఖ్యంగా ఇక్కడ పండించే పంటలకి సరైన గిట్టుబాట్లు జరగలేక ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ మా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంటుంది, చేస్తుంది. మేము కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ ప్రాంతానికి ఉపయోగపడాలనే లక్ష్యంతోనే ముందుకు వస్తున్నామే తప్ప మాకేదో కాంట్రాక్టులు తెచ్చుకోవచ్చు ఎమ్మెల్యేలు అయితే, లేకపోతే ఇంకేదైనా ఆస్తులు సంపాదించుకునేది ఏ కోసానా లేదు. ఈ రోజు కూడా మా వ్యక్తిగతంగా మేము కూడబెట్టుకున్న రూపాయి రూపాయలు తెచ్చి ఇక్కడ మేము శ్రమ చేస్తున్నామే తప్ప వేరే లక్షణాలు కానీ వేరే ఆలోచన కానీ మాకు లేవు. నిరంతరం రైల్వే కోడూరు ప్రజలకు మేము ఏ విధంగా ఉపయోగపడతామో అది మాత్రమే మా ఆలోచనలో ఉంటుంది తప్ప ఇంక వేరే ఉండదు. మీరు అనుకున్న ప్రతి సమస్యని ముందుకు తీసుకునే మా నాయకులు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా మేము చేదోడు వాదోడు ఉండేదానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను ఈ సందర్భంగా.
ఎన్నికల వేళ ఎన్నికల ప్రచార పర్వంలో మీరు స్వయాన మీరే నిరుద్యోగ యువతకి స్థానిక మైనింగ్ ద్వారా అందులో ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగ యువతకి చేదోడు వాదోడుగా ఉంటారని మీరు ప్రచారం నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తిగా వస్తున్నా కానీ ఇంతవరకు ఏ ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలేదని యువత వాపోతున్నారు. దీని అధికారం అయితే చేతులు మారింది కానీ ఇక్కడ కార్యాచరణ శూన్యమని యువత అంతా వాపోతున్నారు. దీనిపైన మీ స్పందన చెప్పండి.
ఖచ్చితంగా అండి, అప్పుడు మేము గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకల్ని ఎత్తి చూపించింది వాస్తవం. ముఖ్యంగా మంగంపేట ఏపీఎండిసికి సంబంధించిన అక్కడ ప్రాంతంలో ఎన్నో అవకతవకలు జరిగాయని మేమే నోరెత్తి చెప్పాం. ఎక్కడో దూర ప్రాంతాల నుంచి ఇక్కడ సంబంధం లేని వాళ్ళని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఉద్యోగాల్లో చేర్పించారని కూడా నేను ఎన్నోసార్లు గళమెత్తి మాట్లాడాను. ఇప్పుడు పరిస్థితి చూస్తే కొద్దిగా మార్పు చెందుతుందని నేను నమ్ముతున్నాను. ఇప్పటికి ఒక సంవత్సరమే అయింది. నా వంతుగా నేను ఏదైనా అక్కడ పారదర్శకంగా జరగాలనే తపనతోనే ఉన్నాను నేను. మీరు గమనించారా లేదో, మొన్న కూడా ఒక చిన్న కాంట్రాక్ట్ విషయంలో కూడా ఏది కూడా బలవంతంగానో నామినేషన్ల విషయంగానో ఇచ్చేస్తే కుదరదని పద్ధతి ప్రకారం అక్కడ ఉండే ఏదైతే రూల్స్ ఉన్నాయో వాటి ప్రకారమే టెండర్ ప్రక్రియ జరగాలని గట్టిగా నిలదీసిన వాడిని నేను. ఈ రోజు కూడా ఏదో మాకు బలం ఉందని చెప్పి లాక్కోవడం, లేదంటే ఒకరికి అన్యాయం చేసి ఇంకొకరికి లబ్ధి చేయించాలనే కాన్సెప్ట్ మాకు కానీ మా ప్రభుత్వానికి కానీ లేదండి. అందుకే ఎక్కడైనా కూడా పారదర్శకతోనే జరగాలనే తపన పడేలో నేను ముందుంటాను. నా దృష్టికి వస్తే ఏదైనా కూడా నేను ఖచ్చితంగా బాధితుల పక్షాన్ని నిలబడేదానికి సిద్ధంగానే ఉంటాను నేను.
ఆర్థిక విభాగ అధ్యక్షులు పంతగాని నరసింహప్రసాద్ గారి అంతరంగాన్ని ఆవిష్కరించే కార్యక్రమం చూసాం. అయితే చంద్రబాబు నాయుడు గారి అభిష్టం మేరకు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు రైల్వే కోడూరు నియోజకవర్గంలో నిరుద్యోగ యువతకి వారి సారథ్యంలో భద్రతా భరోసా కల్పించే విధంగా స్థానికంగా ఉన్నటువంటి మైనింగ్ లో ఉద్యోగాలు కల్పించి నిరుద్యోగ యువతకి అండగా ఉంటానంటూ మరోసారి పంతగాని నరసింహప్రసాద్ తన అంతరంగాన్ని పెన్నేరు న్యూస్ ద్వారా తెలియజేయడం జరిగింది. హరి, రైల్వే కోడూరు.